Good morning friends, welcome to our channel. ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి ఒక గొప్ప శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నారో, ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం అనేది ఎక్కువ సంఖ్యలో కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీలైనంత త్వరగా అందరూ కూడా వీడియోని కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి వార్త అయితే రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగులకు పెన్షనర్లకు వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలా షేర్ చేయడం వలన ఉద్యోగులకు సంబంధించింది, పెన్షనర్లకు సంబంధించి వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది యావత్ తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కానీ వీడియో అనేది వెళ్ళిపెడుతుంది. ఎంతో కొంతమందికి ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అయ్యే విధంగా ఇన్ఫర్మేషన్ అనేది అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఆధారంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణలో పెన్షన్లకు సంబంధించి ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలంగాణలో ప్రవేశపెట్టే ప్రతి ఒక్క పథకాల గురించి, అప్డేట్ గురించి ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది అందుబాటులో ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్టయితే ఉద్యోగులు పెన్షనర్లకు DA IR అనేది ఫార్టీ ఎయిట్ పర్సెంట్, అదేవిధంగా కేంద్రం సంచలన నిర్ణయం. ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించి అయితే నిన్న మొన్న జరిగిన బడ్జెట్ సమావేశాలలో దాదాపు ఉద్యోగులకు పెన్షనర్లకు చాలా ఊరట అయితే లభించనుంది. ఎందుకంటే ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎటువంటి ట్యాక్స్ కూడా చెల్లించకుండా దాదాపు పన్నెండు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ కూడా చెల్లించకుండా ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మనకు బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు ఉద్యోగులకు పెన్షనర్లకు ఒక వీలు అయిందే అందే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా వారి యొక్క జీతాలు అదేవిధంగా పెన్షన్లు కూడా భారీ సంఖ్యలో పెంచాలని కూడా ప్రభుత్వం అయితే పేర్కొంది. దీనికి అనుగుణంగానే బడ్జెట్ అనేది ఆయా శాఖల విధంగా బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. దీనిపై కూడా ప్రభుత్వం అయితే దృష్టి సారించడం వలన DA అనేది అదేవిధంగా IR అనేది ఫార్టీ ఎయిట్ పర్సెంట్గా పెంచడానికి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. కాబట్టి ఈ రెండు మూడు రోజులలో DA అనేది IR అనేది ప్రతి ఒక్కరు కూడా ఫార్టీ ఎయిట్ నుండి ఫిఫ్టీ పర్సెంట్గా వారికి అందించనుంది.